OG మూవీ ట్రైలర్ చూస్తే మాత్రం మామూలుగా లేదు అసలు. ఇది ఒక అరాచకంలా అనిపిస్తుంది. ఫస్ట్ టైం మనం ప్రైవసీ చేసిన ట్రైలర్ని చూడాల్సి వచ్చింది. ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా, ఈవెన్ నేను కూడా నైట్ 1 వరకు అయితే పడుకోలేదు. నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎమోషన్ తో ఆడుకున్నారు. ఇక ట్రైలర్ గురించి చెప్పాలంటే ట్రైలర్ మొత్తం ఒక suspense, each and every scene, ప్రతి ఒక్క సీన్ లో సస్పెన్స్ అయితే ఉంది. ట్రైలర్ రివ్యూ చూస్తే మాత్రం ఈ ట్రైలర్ రివ్యూలో మెయిన్ గా ముగ్గురు గురించి మాట్లాడాలి. ఒకరు director Sujith and second Thaman, music director Thaman అని చెప్పాలి. థియేటర్లు తగలబడిపోతాయో తెలియదు కానీ బాక్సులు అన్ని పగిలిపోతాయి అన్నట్టు ఉంది భయ్య. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మామూలుగా లేదు అసలు. ఇక థర్డ్ వన్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు. ఈ ట్రైలర్ రివ్యూ చేసే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ మీరు ట్రైలర్ చూసారా కమెంట్ లో చెప్పండి. ఇక ట్రైలర్ స్టార్ట్ అవ్వగానే ఈసారి గన్స్ అన్ని సత్యదాత పై వదిలేయాలి అని విలన్ చెప్తారో మరి ఎవరు చెప్తారో తెలియదు కానీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇలా వస్తుంది. తర్వాత కొందరు రౌడీలు గన్స్ పట్టుకొని ఒకరిని అలా పరిగెడుతూ పరిగెడుతూ మంటల్లో చిక్కుకొని ఉన్న ఒక స్థలం, ఒక ప్లేస్ లో అయితే చేరుకుంటారు వాళ్ళు. అప్పుడు మంటల్లో నుంచి కెమెరా వైడ్ యాంగిల్ తో రావు రమేష్ గారు కనిపిస్తారు. మేబీ రావు రమేష్ గారు హీరో తండ్రినా లేదా ఒక కామన్ మ్యాన్ అనేది అది సస్పెన్స్, అది మూవీ మనం చూసినప్పుడే అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి దాదా వరకు వెళ్లారంటే పరిస్థితి చేజారిపోయింది అనడం, ఆ తర్వాత ఇమ్రాన్ హష్మీ ఎంటర్ అవ్వడం, ఆ మంటల్లో నుంచి what you do అని ఇమ్రాన్ హష్మీ గట్టిగా అరవడం, ఇవన్నీ చూస్తే సస్పెన్స్ అన్ని సస్పెన్స్ తో కూడుకున్నదిగా చూపిస్తారు. ఆ తర్వాత శుభలేఖ సుధాకర్ గారు వాళ్ళ ఎదుట నిలబడి గెలవడానికి మాత్రం ఒక్కడే అని చెప్తాడు. అప్పుడే హీరో యొక్క ఫేస్ రివీల్ చేసి చేయనట్టుగా బ్యాక్ నుంచి కటాన్ పట్టుకొని అలా కొంచెం చూపిస్తారు. అప్పుడు శ్రియాదాస్ ముందు విలన్ ఇలా అంటాడు, ఎవడు వాడైతే కాదుగా అని చెప్పడం, అప్పుడు శ్రియాదాస్ బిగ్గరగా నవ్వడం, ఇవన్నీ సస్పెన్స్ తో మనల్ని ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందా అని ఒక సస్పెన్స్ అయితే క్రియేట్ చేశారు. అప్పుడు హీరో కటాన్ పట్టుకొని నరుక్కుంటూ రావడం, పడుకున్న హీరోయిన్ లేచి పరిగెడుతూ రావడం, అప్పుడు పవన్ కళ్యాణ్ కటాన్ పట్టుకొని ఒక నవ్వు విసరడం, ఆ నవ్వు వెనక ఉక్రోషం, ఆ యాంగ్రీనెస్ మాత్రం మామూలుగా లేదు భయ్యా. పీక్స్ వాళ్ళ బ్యాక్ ఎండ్ లో ఉన్న పగ ప్రతీకారాలను అందరినీ చంపేశాను అన్నట్టుగా ఆ స్మైల్ అయితే మనకు చెప్తుంది. అసలు ఒక రేంజ్ లో ఉంది. ఇంకా బీజిఎం చెప్తే మాత్రం అసలు మూవీలో నిజంగా తగలబడిపోతాయి, థియేటర్ల టాప్స్ లేసిపోతాయి అన్నట్టుగా ఉంది. ఆ తర్వాత కటాన్ పై ఉన్న టాటూకి అర్థం ఏంటి అని హీరోయిన్ అడుగుతుంది. అప్పుడు ఫ్లాష్ బ్యాక్ లో ఎంటర్ అయినట్టు కనబడుతుంది సీన్. అప్పుడే ముంబైకి హీరో వెళ్ళి ఆ కార్ నుంచి క్లాత్ తీస్తారు. ఆ క్లాత్ తీయడం ఆ కారుకి అండ్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉన్న కొంచెం కనెక్షన్ ఉంది అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక PSPK Imran హష్మీకి కాల్ చేసి బాంబే వస్తున్నాను, తలలు జాగ్రత్త అని చెప్పడం, అప్పుడే వేట మొదలైంది అన్నట్టుగా బస్సులో నుండి కటాన్ పట్టుకొని దిగిన పవన్ కళ్యాణ్ ఆ ఫైటింగ్ సీన్స్ గూస్ బంప్స్, అసలు బ్యాక్గ్రౌండ్ వస్తుంది మాత్రం పీక్స్ బ్రోస్. మీరు థియేటర్లో చూడాలి ఆ రేంజ్, అసలు ఆ రేంజ్ అబ్బా ఏమన్నా ఉందిరా అన్నట్టుగా ఉంటది. ఇక ట్రైలర్ చివరిలో పవన్ కళ్యాణ్ గన్తో ఆ పొగ మధ్య నుంచి గన్ మెల్లిమెల్లిగా ముందుకు వస్తుంది. అప్పుడు అలా బయటికి తీసి అలా ఫైర్ చేస్తుంటే మాత్రం కల్ట్ మాత్రం అసలైన ఓజాస్ గంభీరా ఏంటో ఇది అన్నట్టుగా ఉంటుంది. ఇక ఓజాస్ గంభీరా ఓజాస్ గంభీరా రండ్రా నా కొడకల్లారా అని లాస్ట్ లో గన్ని ఇలా చుట్టూ తిప్పి పవన్ కళ్యాణ్ అయితే ఫైర్ చేయడం అదంతా పీక్స్. మేబీ ఇది లాస్ట్ ఫైట్ సీన్ కావచ్చు. మీరేమనుకుంటున్నారు? ట్రైలర్ చూశారా లేదా కామెంట్ లో చెప్పి. అండ్ ఈ ట్రైలర్ మీరు చూసి ఉంటే ట్రైలర్ ఎలా ఉంది? అసలు అఫీషియల్ గా అయితే ట్రైలర్ రాలేదు, బట్ ఈ ట్రైలర్ ఎలా ఉంది? ఇది ఓన్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో రిలీజ్ చేసిన కొందరు ఫ్యాన్స్ అయితే అక్కడ వర్షంలో తడిసిపోయి కూడా మరీ ఉన్నారు చాలా పాపం. అయినా ట్రైలర్ అయితే రాలేదు. బట్ మొత్తానికి పైరసీ చేసిన ఈ ట్రైలర్ అయితే చూడాల్సి వచ్చింది. మరి ఈ ట్రైలర్ గురించి అండ్ OG గురించి మీరేమనుకుంటున్నారు కమెంట్లో తప్పకుండా తెలియజేయండి.